Welcome to SSVtv5 news channel. దళితుల పైన యాదవుల దాడి. మార్చ్ 5వ తారీఖు నేరేడ్మెట్ కాకతీయ నగర్లో దారుణం చోటు చేసుకుంది. దళితుల పైన యాదవులు దాడి చేసి కుటుంబం పైన మరియు ఆడోళ్ళని కూడా చూడకుండా మహిళలపై దాడి చేసి జుట్టు లాగి అసభ్యంగా మాట్లాడుతూ దాడి చేసిన యాదవులు జుట్టు అంజయ్య, జుట్టు సాయి కృష్ణ, జుట్టు సునీత, పవన్, వెంకటేష్ పై దాడి చేయడం జరిగింది. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణం చోటు చేసుకుంది. షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుదర్శన్ బాబు దృష్టికి రాగానే దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ ఈ జరిగిన తీరును ఖండిస్తూ సుదర్శన్ బాబు మీడియా ద్వారా మాట్లాడుతూ,
నా పేరు సుదర్శన్ బాబు, నేను షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ఇక్కడ మన నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాకతీయ నగర్లో నివాసం ఉండే అంజయ్య, జుట్టు అంజయ్య, జుట్టు సాయికృష్ణ, జుట్టు సునీత, పవన్, వెంకటేష్ అనే వ్యక్తులపైన మార్చు 5వ తారీఖు నాడు ఘోరంగా దాడి జరిగింది. అయితే వీళ్ళు వీళ్ళ స్థలంలో ఉన్నారు, వీళ్ళింట్లోనే ఉన్నారు. వీళ్ళకి కొంచెం దూరంగా ఉండే యాదవులు ఎవరైతే పంజా శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడో, సంతోష్ యాదవ్ ఉన్నాడో, బాలరాజ్ యాదవ్ ఉన్నారో వీరంతా కూడా కలిసి మరి అకారణంగా వీరింటిపైన దాడి చేసి క్రూరాతి క్రూరంగా ఘోరంగా కొట్టారు. ఒక మహిళ అని చూడకుండా ఆమెను కూడా మరి కొట్టి ఆమె ఎంటికలు పట్టుకొని ఛాతీ పైన చేసి కింద దోసి ఘోరంగా అవమానించడం జరిగింది. అయితే ఈ విషయమై స్థానిక నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్కు వెళ్ళగా వాళ్ళు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు మేము ఇక్కడ కమిషనర్ గారి దగ్గరికి, డీసీపీ గారి దగ్గరికి రావాల్సిన కారణం ఏముందంటే ఇంతవరకు వాళ్ళను అరెస్ట్ చేయలేదు. ఒక నెల అంటే ఒక 40 రోజుల కాలం జరిగింది, కానీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మరి ఇంకో కారణం ఏంటంటే ఒక మహిళ తన కొడుకును కొడుతుంటే విడిపించడానికి వెళ్ళింది. కొడుకును, కొడుకు వాళ్ళ స్నేహితుడు పవన్, వెంకటేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొడుతుంటే ఈమె విడిపించడానికి వెళ్ళింది. ఒక మహిళ అని కూడా చూడకుండా ఈ పంజాబ్ శ్రీనివాస్ యాదవ్, సంతోష్ యాదవ్, బాలరాజ్ యాదవ్ ఇంకా ఐదుగురు కలిసి ఆమెను వెంట్రుకలు పట్టుకొని తిప్పి ఛాతిపైన చేసి అసభ్యంగా ప్రవర్తించి కింద పడేసి మరి కాళ్ళతో తొక్కుతూ ఘోరంగా అవమానించి ఆమెను అందరి ముందర, స్థానికులందరి ముందర మరి చాలా హీనంగా చాలా ఘోరంగా కొట్టడం జరిగింది. మరి దీనిపైన మేము షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే మరి ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో దాంట్లో ఎస్సీ ఎస్టీ కాంటెంట్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి, ఇన్కార్పొరేట్ చేయాలి. అదే మాదిరిగా ఒక మహిళను చూడకుండా ఆమె పైన చేయి చేసుకొని అసభ్యంగా ప్రవర్తించినందుకు ఐపీసీ సెక్షన్ 354ను కూడా ఇంక్లూడ్ చేయాలని మేము గౌరవ రాచకొండ కమిషనర్ గారిని, మల్కాజ్గిరి డివిజన్ డీసీపీ గారిని ఈ సందర్భంగా కోరుతూ మేము ఆర్గనైజేషన్ పరంగా లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీలైనంత తొందరగా ఈ ఐదుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో ఎఫ్ఐఆర్లో నేమ్స్ పెట్టారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి మరి రిమాండ్ చేయాలని మేము కోరుతున్నాము. లేని పక్షాల్లో మన తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మానవ హక్కుల కమిషన్కు వీళ్ళందరికీ కూడా మేము ఫిర్యాదు చేసి మరి వీళ్ళపైన యాక్షన్ తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంటుందని తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.